మీ ఇంట్లోనే ఉన్న ఐదు సూపర్ ఫుడ్స్ మరియు వాటి ప్రయోజనాలు. హాయ్ ఫ్రెండ్స్, మీ కిచెన్లోనే ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని తెలుసా? అవును, రోజూ మనం వాడే కొన్ని సాధారణమైన వంటగది సామాన్లు నిజానికి సూపర్ ఫుడ్స్. ఈ వీడియోలో మీ ఇంట్లోనే ఉన్న ఐదు అద్భుతమైన సూపర్ ఫుడ్స్ గురించి, వాటి ప్రయోజనాల గురించి చెప్పబోతున్నాను. సో వీడియో చివరి వరకు చూసి మీ ఫేవరెట్ సూపర్ ఫుడ్ ఏదో కామెంట్లో చెప్పండి. స్టార్ట్ చేద్దాం. మొదటిది పసుపు. ఈ గోల్డెన్ స్పైస్ మన కూరల్లో రంగు తెప్పించడమే కాదు, ఆరోగ్యానికి కూడా అద్భుతం. దీనిలో యాంటీ-ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. అంటే శరీరంలో వాపు, నొప్పులు తగ్గడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు, ఒక గ్లాసు పాలలో చిటికెడు పసుపు కలిపి తాగితే జలుబు దూరమవుతుంది. రెండోది వెల్లుల్లి. దీని వాసన కాస్త గట్టిగానే ఉంటుంది, కానీ ఇది నిజమైన ఇమ్యూనిటీ బూస్టర్. రోజూ ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు తింటే జలుబు, ఇన్ఫెక్షన్లు మన దరిదాపుల్లోకి రావు. అంతేకాదు, Hearthealth కి కూడా బెస్ట్. మూడోది టమాటా. ఈ రెడ్ బ్యూటీలో విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి మన చర్మాన్ని మెరిసేలా చేస్తాయి, శరీరంలో ఫ్రీ రాడికల్స్ని తగ్గిస్తాయి. సలాడ్లో లేదా కూరలో వేసుకుని రోజూ తినండి, డిఫరెన్స్ కనిపిస్తుంది. నాలుగోది బీట్‌రూట్. దీని రంగు చూస్తేనే ఆరోగ్యం ఉట్టిపడుతుంది. ఇది బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేస్తుంది, రక్తంలో ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతుంది. ఒక గ్లాస్ బీట్‌రూట్ జ్యూస్ రోజూ తాగితే ఎనర్జీ లెవెల్స్ అమాంతం పెరుగుతాయి. ఐదోది జీలకర్ర. ఈ చిన్న గింజలు జీర్ణక్రియకు బెస్ట్ ఫ్రెండ్. గ్యాస్, ఎసిడిటీ సమస్యలు ఉంటే ఒక టీ స్పూన్ జీలకర్రని నీళ్లలో వేసి మరిగించి తాగండి. అంతే, మీ బొడ్డు సంతోషంగా ఉంటుంది. సో ఈ ఐదు సూపర్ ఫుడ్స్ పసుపు, వెల్లుల్లి, టమాటా, బీట్‌రూట్, జీలకర్ర మన శరీరాన్ని లోపల నుండి బలంగా, ఆరోగ్యంగా చేస్తాయి. ఇవి ఖరీదైన సప్లిమెంట్స్ కావు, మన ఇంట్లోనే ఉన్నవి. ఇప్పుడు చెప్పండి, ఈ ఐదింట్లో మీ ఫేవరెట్ సూపర్ ఫుడ్ ఏది? కామెంట్స్లో రాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరో హెల్త్ టిప్తో కలుద్దాం. Bye friends.